Repu sanivaram, అందులోనూ +astami చాలా మంచి రోజు. శనివారము అష్టమితో కలిసి వస్తుంది కాబట్టి చాలా కష్టాలు ఉన్నవారు ఈ విధంగా upputho చేస్తే గనక మీ సమస్యల నుండి మీరు ఐదు నిమిషాల్లో బయటపడవచ్చు. ఖచ్చితంగానండి. నమ్మకం, భక్తి, శ్రద్ధతో చేసిన ప్రతి పనిలో విజయం అనేది ఉంటుంది. అలానే రేపు శనివారం వెంకటేశ్వర స్వామి వారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు, అందులోనూ +astami. +astami అనేది మన కష్టాలను తొలగించడానికి ఒక మంచి రోజుగా చెప్పుకోవచ్చు. +astami రోజున ఎలాంటి పూజ చేసినా, ఏ పరిహారం చేసినా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆర్థికంగా బాధపడుతున్న వారు కూడా మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడాలి అనుకుంటే +astami తిథి రోజున upputho ఈ విధంగా చేసి చూడండి, మీరు పడే కష్టాల నుండి బయటపడగలుగుతారు. +astami తిథి రోజున sayantram ఐదు అలానే ఆరు మధ్యలో upputho ఈ విధంగా చేయండి. sayantram ఐదు మరియు ఆరు మధ్యలోనే ఎందుకు అంటే సాయంకాలానే దైవానుగ్రహం ఎక్కువగా ఉంటుంది. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే లక్ష్మీదేవి పూజలు వ్రతాలు ఏవి చేయాలి అనుకున్నా రాత్రి తొమ్మిది నుండి పదిలోపు చేసేయాలి. అప్పుడే లక్ష్మీదేవి పూర్తి కటాక్షం పొందగలుగుతాం అని శాస్త్రం చెబుతుంది. మరి లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు పొందాలి అనుకునేవారు రాత్రి తొమ్మిది నుండి పది మధ్యలో పూజను ప్రారంభించి పది మధ్య అంటే పదిలోపు పూజను ముగించేయాలి. అలాంటప్పుడు లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే సాయంకాలం చేసే ప్రతి పూజకి కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. ఆ సమయంలో దేవతామూర్తులు తిరుగుతారు అని, వారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందవచ్చు అని సాయంకాలాన్ని ఎక్కువ పూజలు పరిహారాలు చేయమంటారు. మనం ఏదైనా పూజ పరిహారం చేసేటప్పుడు ఉదయం సూర్యుడు ఉదయించకముందు, sayantram సూర్యుడు అస్తమించిన తర్వాత చేయాలి అని చెబుతుంది శాస్త్రం. ఎందుకంటే అలాంటి సమయంలో దైవానుగ్రహంకి అంటే దైవానుగ్రహాన్ని పొందాలి అనుకునేవారు ఆ సమయంలో చేస్తే దైవం తొందరగా మనల్ని అనుగ్రహిస్తుంది అని అర్థం. అలానే ప్రతి స్త్రీ కూడా ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో లేవాలి అని శాస్త్రం చెబుతుంది. బ్రాహ్మీ ముహూర్తం అనేది అద్భుతం. ఎవరైనా ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నవారు, అలానే ఎవరైనా ఏదైనా సాధించాలి అంటే ఏదైనా కోరిక ఉంది, మేము అందులో ఖచ్చితంగా విజయం సాధించాలి లేదా ఈ కోరిక మాకు తీరాలి అనుకునేవారు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేవండి. మీరు ఏదైతే అంటే మీరు ఏదైనా ఉద్యోగం కోసం కావచ్చు, లేదా వ్యాపార అభివృద్ధి కావచ్చు, విద్యార్థులైతే విద్యలో విజయాన్ని సాధించాలి అనుకునేవారు ఉదయం బ్రాహ్మీ ముహూర్తం అంటున్నాం, మరి ఏ ఏ టైం అని మీకు సందేహం కలగవచ్చు. బ్రాహ్మీ ముహూర్తం అంటే నాలుగు నుండి, అంటే ఉదయం నాలుగు నుండి ఐదు గంటల లోపు బ్రాహ్మీ ముహూర్తం అని పిలుస్తారు. ఆ టైంలో నిద్ర లేచి మీరు చేయవలసిన కృషిని చేసుకోండి. అంటే పూజ, ముఖ్యంగా పూజ అనేది మీ ఇష్టదైవం ఎవరైనా సరే ఇష్టదైవాన్ని మీరు బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి శుచిగా స్నానం చేసి మీ ఇష్ట దైవానికి బ్రాహ్మీ ముహూర్తం అంటే సూర్యుడు ఉదయించకముందు పూజ అయిపోయి దీపం వెలుగుతూ ఉండాలి. అలా అలానే మీ ఇష్టదైవానికి ఇష్టమైన వస్తువులను పెట్టడం, నైవేద్యాలు పెట్టడం, వాళ్ళ స్తోత్రాలు చదవడం, మనస్ఫూర్తిగా నిర్మలమైన మనస్సుతో వారిని తలుచుకోవడం చేస్తూ ఉండాలి. ఇలా సూర్యుడు ఉదయించకముందు పూజ అనేది జరిగిపోవాలి. అలా చేస్తున్నట్టు అయితే ఖచ్చితంగా మీ పనిలో మీరు విజయం అనేది పొందగలుగుతారు. ఇక అలానే Repu sanivaram మరియు +astami తిథి కాబట్టి ఈ విధంగా మీరు upputho చేస్తే భరించలేని ఆర్థిక బాధలు, కష్టాలు అయినా, అలానే జీవితంలో మనం ఎదుర్కోలేని కష్టాలు అయినా, ఎదుర్కొనే కష్టాలని తట్టుకోలేకున్నా, ప్రతి సమస్యకి పరిష్కారం దొరకాలి అన్నా upputho ఈ విధంగా చేయండి. పరిహార శాస్త్రంలో ఉప్పుకి చాలా పవిత్రమైన స్థానం ఉంది. అది కూడా దొడ్డుప్పు. ఈ దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. సముద్రపు ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అలాంటి upputho ఏ పరిహారం చేసినా సరే మంచి ఫలితం వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. ఇది సత్యం కూడా శాస్త్రం చెబుతుంది. అలానే చాలామంది ఈ పరిహారాలు చేసి మంచి మంచి ఫలితాలను పొంది ఉన్నారు కాబట్టి ఇప్పటికీ ఈ ఉప్పు అనేది ఇంకా కూడా మనం నమ్ముతూ ఉన్నాము. upputho చేసే పరిహారాలు ఉప్పు కూరలో రుచిని పెంచడమే కాకుండా జీవితంలో ఆనందాన్ని కూడా పెంచుతుంది, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తుంది. అంతేకాకుండా మన జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాల మార్గాలను చూపిస్తుంది. మన కష్టాల నుండి మనల్ని బయటపడేస్తుంది. మన చుట్టూ ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. శనీశ్వరుని బాధల నుండి బయటపడేస్తుంది. అలాంటి అద్భుతమైన చరిత్ర కలిగిన ఈ upputho రేపు సాయంత్రం ఐదు నుండి ఆరు మధ్యలో ఏ విధమైన పరిహారం చేయాలి అంటే, ముందుగా రేపు +astami కాబట్టి సాయంత్రం సంధ్యాదీపాన్ని పెట్టాలి. అలానే మన సింహద్వారానికి ఎడమ వైపున కూడా సంధ్యాదీపాన్ని పెట్టాలి. అలా పెట్టిన తర్వాత ఒక ప్లేట్ని తీసుకోండి. ఆ ప్లేట్లో ఒక రెండు దోశల ఉప్పును వేయండి. అది కూడా దొడ్డుప్పు, రాళ్ళుప్పు అంటాం కదా, ఆ రాళ్ళ ఉప్పుని రెండు దోశల్లో వేయండి. తర్వాత అందులో ఒక ఇనుప ఇనుప ప్రమిదలను ఉంచాలి. మనం సహజంగా దీపాన్ని వెలిగించేటప్పుడు ఖచ్చితంగా మట్టి ప్రమిదను ఉంచుతూ ఉంటాము, లేదా ఇత్తడి ప్రమిదను ఉంచుతూ ఉంటాము. కానీ మనము ఈ పరిహారం కోసమని ఇనుప ప్రమిదను ఉంచాలి.
ఇనుప ప్రమిదలో నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన దీపాన్ని ఉత్తరం వైపున ఉంచాలి. ఇది మీ హాల్లో అయినా చేసుకోవచ్చు, మీ బెడ్రూమ్లో అయినా కూడా చేసుకోవచ్చు. ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ హాల్లో ఉంటుంది కాబట్టి హాల్లో చేసుకుంటే చాలా మంచిది. ఇక మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది దీపం నుండి వచ్చే పొగలో. అంతేకాకుండా మీరు శనీశ్వరుని యొక్క ఆశీస్సులు లేక శని బాధలతో బాధపడుతున్నట్టు అయితే మీ శనీశ్వరుని అనుగ్రహాన్ని పొందాలి అంటే శని బాధలు తొలగిపోయి జీవితంలో మంచి ఆనందకరమైన జీవితాన్ని గడపాలి అనుకున్నా, బాగా సంపాదించాలి అనుకున్నా, సంతోషంగా ఉండాలి అనుకున్నా, కోరుకున్న కోరికలన్నీ తీరాలి అనుకున్నా, ఇక మన జీవితం మొత్తం ఆనందకరంగా మారాలి అనుకున్నా, మన ఇంట్లో ఉన్న వారిపైన ఎవ్వరిపైన కూడా శనీశ్వరుని బాధలు లేకుండా, శని బాధలు అనేవి లేకుండా ఉండాలి అనుకున్నా రేపు అష్టమి తిథి రోజున sayantram ఐదు నుంచి ఆరు మధ్యలో ఈ దీపాన్ని వెలిగించండి. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న వారందరూ కూడా శని బాధల నుండి బయటపడగలుగుతారు. ఆ శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. శనీశ్వరునికి దొడ్డుప్పు అన్నా ఇనుప వస్తువులు అన్నా చాలా ఇష్టం. అందుకే రేపు శనివారం రోజు ఉప్పు అలానే ఈ ఇనుప ప్రమిదలో దీపాన్ని వెలిగించడం వల్ల శనీశ్వరుడు ఆనందించి మిమ్మల్ని సమస్యల నుండి దూరం చేస్తారు. మీకు మంచి దీవెనను అందిస్తారు. ఇక మీ ప్రతి పనిలో విజయం కలుగుతుంది. తక్షణం కూడా మీరు ఫలితాన్ని చూడవచ్చు. మంచి ఫలితం కోసం అయితే మీరు ఈ యొక్క ఖచ్చితంగా పరిహారాన్ని పాటించి చూడండి. తప్పకుండా ఆనందంగా ఉండగలుగుతారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.